మాసము అనగానే ప్రతి వీధి కూడా కళకళలాడిపోతూ ఉంటుంది. ప్రతి ఇంటా కూడా పండగ వాతావరణమే. ఈ ఇల్లు ఆ ఇల్లు అని కాదు, ఆ జగదమ్మని పూజించటం కోసం ప్రతి ఒక్కరం కూడా తాపత్రయపడిపోతూ ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందుదామని పరితపిస్తూ ఉంటాము. ముందుగా అసలు ఈ శ్రావణ మాసంలో, ఆషాఢ మాసంలో ఆ తల్లి ఆరాధన చేసినందువల్ల మనం పొందేటటువంటి ఫలితాలేంటి, అసలు ఆ తల్లిని ఎలా ఆరాధన చేసి మనము ఆ తల్లి యొక్క కృపని పొందవచ్చు అన్నటువంటి విషయము పెద్దలైనటువంటి మీ అందరికీ తెలిసిందే. ఏదో నా ఉడతా భక్తిగా ఆ తల్లి గురించి నాలుగు మాటలు చెప్పుకున్నామనుకోండి, ఈ జన్మ ధన్యమైనట్టుగా నా భావన. ఎందుకంటే ఇది చాలా గొప్పనైనటువంటి ప్రదేశము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అణువు కూడా ఆ వెంకటరమణుని యొక్క దివ్యమైనటువంటి నామంతో ప్రతి నిత్యము కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది, పొందుతుంది. ఎంతమందికైనా కూతురుగా వస్తుంది ఆ తల్లి, కానీ భర్తగా మటుకు ఆ పరమశివుణ్ణే కోరుకుంటూ ఉంటుంది. ఎందుకు? ఆ తల్లి మహాపతివ్రత. ఆ తల్లి మహాపతివ్రత కాబట్టే చూడండి, మనకి శంకర భగవత్పాదుల వారు కూడా Soundarya Lahari లో మొదటి శ్లోకాన్ని పూర్తిగా ఆశాంతము Soundarya Lahari అంతా ఆ తల్లి యొక్క వర్ణనే అయినప్పటికీ కూడా మనకి మొదటి శ్లోకాన్ని మటుకు శివ అన్నటువంటి శబ్దంతో ప్రారంభించారు. శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అంటూ శంకర భగవత్పాదుల వారు కూడా ఆ తల్లి యొక్క శ్లోకాలని, మూడు శ్లోకాలు ఆ తల్లి యొక్క వర్ణనే అయినప్పటికీ కూడా మొదటి శ్లోకాన్ని మటుకు భర్త నామంతో మొదలుపెట్టారు. ఎందుకు? ఆ తల్లి ఆగ్రహిస్తుంది, ఇంకేళ్ళ ఏదైనా ఈవిడ ఆ తల్లి ఒప్పుకుంటుందేమో, కానీ శివ నింద చేస్తే మటుకు ఆ తల్లి ఉపేక్షించదు అని చూస్తూ ఉంటాట. ఈ ప్రదోష కాలంలో దక్షిణాయనం వచ్చినటువంటి ఇంత చక్కటి పుణ్యతిథిలో మనము ఈ కథని విన్నప్పటికీ చెప్పుకున్నప్పటికీ కూడా తల్లి యొక్క కృప వల్ల స్త్రీలందరికీ కూడా మాంగళ్యాలు అలా నిలబడమే కాకుండా పురుషులకి చక్కటి దీర్ఘాయుష లభిస్తుంది. ఎందుకు? ఈ హాలాహలం ఇలా ఈ హాలాహలం మృంగటం అనేటటువంటి కథనంలోనే మనకి అందులో ఉన్నటువంటి వృత్తాంతంలోనే మనకి దీనికి తగ్గ ఫలితాన్ని కూడా వివరించారు. మరి ఇది ఇలా చెప్తే మనకి శంకర భగవత్పాదుల వారు చాలా చమత్కారంగా చెప్పారు. సుధామప్యాస్వాధ్యా ప్రతిభయ జరా మృత్యుహరిణీం అంతే విశ్వే విదిశతమకాద్యాది విశదః కరాళం యక్ష్మేళం కబళితవత కాలకలన న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ అంటూ శంకర భగవత్పాదుల వారు ఇంకా చమత్కారంగా మనం ఇంకా కూడా ఆ తల్లి వైపు అడుగులు వేస్తూ ఆ తల్లి యొక్క తత్వాన్ని తెలుసుకొని మనమే ఆ తల్లి రూపుగా మారిపోయి ఆ తల్లిని ఆరాధన యందు ఇంకా ప్రీతి కలిగేటట్టుగా శంకర భగవత్పాదుల వారు ఇంత చక్కగా తెలియజేశారు. ఆయన అంటారు, అమ్మా పరమశివుడు హాలాహలాన్ని మింగటం ఆయన గొప్పతనం కాదమ్మా, అది నీ గొప్పతనం. నీ చెవికి తాటంకాలు ఉన్నాయి కాబట్టి ఆయన హాలాహలాన్ని మింగేవాడు, లేకపోతే ఆయనకు అంతటి శక్తి ఎక్కడమ్మా. అంటే తాటంకాలు అనగానే సౌభాగ్య వస్తువుల్లో ఈ తాటాకు అన్నవి కూడా ఒకటి. తాటంకము అంటే ఇప్పుడంటే మనకి చెవికి అనేక రకాలైనటువంటి ఆభరణాలను ధరిస్తున్నామే, కానీ పూర్వకాలంలో ఏంటి, చెవికి పుట్టి చెవులు పుట్టగానే ముందుగా పెట్టబే పెట్టబడేటటువంటి ఆభరణం తాటాకు. నిజానికి వివాహం సమయంలో కూడా పచ్చి తాటాకుని తీసుకొని వచ్చి మాంగళ్యధారణకి ముందు ఎక్కడైతే మనం శతమానాలు కట్టాలని సూత్రాన్ని సిద్ధం చేశామో ఆ శతమానాలకి ఈ తాటాకు స్పర్శని కూడా అందించినట్లయితే ఆ ఆడపిల్ల యొక్క భవిష్యత్తు చాలా ఆనందంగా ఉంటుంది, అంటే సౌభాగ్యదాయకంగా ఉంటుంది. మనం ఇంత కుంకుమ బొట్టు పెట్టి పంపిస్తూ ఉంటాము. అంటే ఇది నేర్పిస్తాం మొదట్లో పిల్లలు అప్పుడే చదువుకొని వివాహమై వస్తారు కాబట్టి ఇది తెలియచేయటం కోసం ఇక నువ్వు జీవితాంతం ఆ తల్లి యొక్క ఉపాసన చేయాలమ్మా, నువ్వు ఐదోతనాన్ని పొందటం కోసమని మనం నేర్పించటం కోసం ఏం చేస్తాము, వివాహమైన మొదటి సంవత్సరం మొదటి ఐదు సంవత్సరాలు ఆడపిల్లకి అలా అలవాటు చేస్తాం. వచ్చినటువంటి వారికి ప్రతి వారికి వాయనం ఇవ్వాలని, వచ్చినటువంటి ముత్తైదుని సాక్షాత్ అమ్మవారి మనం పూజించాలని మనము ఆ రకంగా అమ్మాయిలకి తర్ఫీదిస్తాము.
ఈరోజు
ఈ మంగళగౌరి వ్రతం చేసేటప్పుడు ముఖ్యంగా మనం ఇచ్చేటటువంటివి ఏంటి? చక్కగా ఒత్తులు, ఆవు నీటితో దీపాలు, అలాగే తాంబూలము, ఎవరి శక్తిని అనుసరించి అలా ముత్తైదువుని సత్కరిస్తూ ఉంటారు. ఇలా ఇచ్చేటప్పుడు ఏం చేస్తుంది ఆడపిల్ల? ఎదుటి వాళ్ళని అడుగుతుంది, ఇస్తినమ్మ వాయనం అంటూ అంటే ఎదుటి వాళ్ళు ఏం చెప్తారు? పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ పుచ్చుకొని ఆ ఆడపిల్లని దీర్ఘ సుమంగళీ భవ అంటూ దీవిస్తూ, ఇంకా అప్పుడే వివాహమైనటువంటి అమ్మాయి కాబట్టి శీఘ్రమేవ సుపుత్రా ప్రాప్తిరస్తు అంటూ మనం ఆశీర్వదిస్తాము. ఈ పెద్దల యొక్క ఆశీర్వచనం కోసము, చక్కగా చక్కటి సంతానం కలగడం కోసము ఇలా ఈ మంగళగౌరి వ్రతం చేయిస్తాము. మరి వరలక్ష్మి వ్రతము, నిజానికి వరలక్ష్మి వ్రతం అనగానే మనం ఏమనుకుంటాము? పక్కా ఆవిడ నాలుగు వేలు పెట్టి పట్టు చీర కొనుక్కుంది కాబట్టి ఆవిడ నాలుగు వేలు పెట్టి కొనుక్కుంది కాబట్టి నేను ఆరు వేలు పెట్టి కొనుక్కోవాలి, బాగుండదు కదా. పక్క ఆవిడే నాలుగు వేలు పెట్టి కొనుక్కుంది కాబట్టి నేను ఆరు వేలు పెట్టి కొనుక్కోవాలి. లేకపోతే పక్క ఆవిడ ఏదో ఆభరణం చేయించుకుంది, ఆవిడ కంటే గొప్పదైనటువంటిదో సరిసమానమైనటువంటిదో ఆభరణం నేను చేయించుకోవాలి, లేకపోతే నలుగురిలో బాగోదు, ఆవిడ చేయించుకున్నప్పుడు నేను కూడా చేయించుకోవాలి కదా అని మనం ఏం చేస్తాము? వరలక్ష్మి వ్రతం అనగానే ఇంతవరకే మనకి పరిమితమైపోతుంది ఆలోచన. కానీ అసలు అందులో ఉన్నటువంటి నీతిని మనం గ్రహించాలి. నిజానికి ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది స్త్రీలు ఉన్నప్పటికీ కూడా ఆ వరలక్ష్మీదేవి ఒక్క చాగమతికే కలలోకి ఎందుకు వచ్చింది? ఇది ఒక్క క్షణం మనం ఆలోచించాలి కదా. పైగా వరలక్ష్మి వ్రతం అనగానే ఆ రోజే మనం కథ చదువుకోవటం కాదు, ముందు రోజు మనం కథ చదువుకోవాలి. ముందు రోజు కథ చదువుకోవటం వల్ల ఏం జరుగుతుంది? అసలు కల్పంలో ఏ రకంగా వ్రతాన్ని చేసుకోవాలని చెప్పారో అప్పుడు మనకి తెలుస్తుంది. మనం కథ చదువుకుంటూ అయ్యో నేను ఇది మర్చిపోయానే అనుకున్నామనుకోండి, ఇక మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మనం అది పూర్తి చేసుకోలేం కదా. వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఈ విషయం గుర్తున్నప్పటి మాట. కాబట్టి ఏంటి, ముందుగానే మనం కథ చదువుకోవాలి. కథ చదువుకుంటూ దీనికి సంబంధించినటువంటి సామాగ్రినంతా మనము రెండు రోజుల ముందుగానే సిద్ధపరచుకుంటూ ఉండాలి. చక్కగా శనగలు నానబెట్టుకోవడము, శనగలు కడిగి ఆరబెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న పనులు మనకి మనమే చేసుకోవాలి. చక్కగా మంగళ తోరణాలు గురువారం పూటే కట్టుకోవడం, గురువారం కూడా లక్ష్మీవారమే కదా, చక్కగా మంగళ గురువారం రోజే కట్టుకోవటము. ఆ వరలక్ష్మీ వ్రతాన్ని ఎలా చేసుకోవాలని మనకి కల్పం చెప్తుందో అలా మనము ఆచరించాలి. మనకి వరలక్ష్మీ వ్రతాన్ని గురించి భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఈ భవిష్యోత్తర పురాణంలో పరమశివుడు పార్వతీదేవికి ఈ వరలక్ష్మీ వ్రతం గురించి చెప్పాడు. అమ్మవారు అడుగుతుంది, మరి ముందు ముందు స్త్రీలు ఎటువంటి బాధ లేకుండా వారు సకల సంతోషాలతో ఉంటూ వాళ్ళు ఐదోతనంతో ఉండాలి అంటే ఏ నోము చేసుకున్నంత మాత్రాన వారికి అలాంటి సిద్ధి లభిస్తుంది అన్నటువంటి విషయాన్ని, ఏ వ్రతం చేసుకుంటే ఇలాంటి సిద్ధి లభిస్తుంది అన్నటువంటి విషయాన్ని చెప్పమని అమ్మవారు అడగగానే పరమశివుడు పార్వతీదేవికి ఈ వరలక్ష్మి వ్రతం గురించి చెప్పాడు.
ఏదైనా మూల తీసుకోండి, ఈ మూల బాగా వస్తుంది.
కాబట్టి కల్పంలో ఎలా మనకి చెప్పారో అలాగే మనము ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటి, ఎంతో మంది ఉండగా అమ్మవారు ఒక చారుమతికే ఎందుకు కలలో సాక్షాత్కరించింది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి చారుమతికే కలలో కన్ కనిపించడానికి కారణం ఏంటి, ఎంతో మంది ఉండగా కూడా అంటే చారుమతి అమ్మవారికి ఇప్పుడు మనము సువాసిని పూజ అంటూ చేస్తూ ఉంటాము. నిజానికి నన్ను మన్నించాలి, కానీ సభద్రుక అయినటువంటి ప్రతి స్త్రీని కూడా మనం సువాసినిగా పూజించడము అంటే కొంచెం సందేహించాల్సిందే. సువాసిని అంటే ఏంటి? ప్రథమ సువాసిని ఆ తల్లి, సువాసిని ఆ తల్లి. సువాసిని లక్షణాలంటే ఏంటి? అమ్మవారికి ఎటువంటి లక్షణాలైతే ఉన్నాయని మనకి శాస్త్రం చెప్తుందో ఆ లక్షణాలలో కొన్ని లక్షణాలైనా ఆ సువాసినికి ఉంటే మనం తప్పకుండా ఆవిడని పూజించవచ్చు.
పైకి ఈ మూల నిలబడుకోండి, బాగా వస్తుంది క్లియర్.
ఏ ఏ లక్షణాలు ఉండాలని మనకి శాస్త్రం చెప్తుంది? ముఖ్యంగా అత్తమామలని సేవించేదై ఉండాలి. ఇప్పుడు మనం చూడండి, అమ్మ నువ్వెవరివి అంటే ముందుగా మనం ఏం చెప్తాము? మన తండ్రి పేరు చెప్తాం, లేకపోతే అన్నదమ్ముల పేర్లు చెప్తాం, భర్త పేరు చెప్పుకుంటామే కానీ మామగారి పేరు వచ్చేసరికి ఆయన పేరు ఎందుకండి ఇప్పుడు అంటూ మనం దాటవేస్తాం. అది కాదు, ముందు చెప్పాల్సింది మామగారి పేరు చెప్పాలి. జానకీదేవిని అడిగితే అప్పుడు సీతమ్మ తల్లి ఏం చెప్పింది? నేను జనక మహారాజు గారి పెద్ద కోడలి అని చెప్పుకుని దశరథ మహారాజు గారి యొక్క పెద్ద కోడలి, జనక మహారాజు గారి యొక్క గారాల పట్టిని, రామచంద్రమూర్తి యొక్క పత్నిని ఆ తల్లి చెప్పుకుంది. అంటే చెప్పుకునేటటువంటి తీరు ఈ రకంగా ఉండాలి. ముందుగా మామగారి పేరు చెప్పుకోవాలి, మామగారి పేరు తర్వాత తండ్రి పేరు, తర్వాత భర్త పేరు. ఈ రకంగా ఏంటి, స్త్రీ తనని తాను పరిచయం చేసుకోవాలి. మరి ఆవిడ కూడా చారుమతి ఏం చేసింది? అత్తమామల్ని సేవించింది. నిజానికి మామగారికి కూడా చూడండి, ఏ కోడలైతే తన ఇంట్లో అత్తమామల్ని అంత బాగా సేవించుకుంటూ అంతగా ప్రీతిపాత్రురాలైందనుకోండి, నిజానికి మామగారు కూడా ఏం చెప్పుకుంటాడు? నా కోడలు అని గుండెల మీద ధైర్యంగా చెయ్యేసి చెప్పుకుంటాడు. లేకపోతే ఆయన కూడా పరిచయం చేసుకోవడానికి కొంచెం ఆలోచిస్తాడు, ఎలా అబ్బా చెప్పటం, వీడి ప్రవర్తనేమో ఇలా ఉంది అంటూ కొంత ఆలోచిస్తాడు. నిజానికి ఏ ఆడపిల్లైనా కానీ గుండెలు బాదుకొని ఏడ్చేటటువంటి సమయం ఎప్పుడు వస్తుందో తెలుసా?
అండి, మామగారు కాలం చేసినప్పుడు ఎందుకు ఆ అమ్మాయి అన్నీ వదిలిపెట్టి అత్తింటికి వచ్చిన తర్వాత పెద్ద దిక్కుగా ఉంది మామగారే. కొడుకు ఏదైనా అన్నప్పటికీ కూడా మామగారే అంటాడు, ఏంట్రా అమ్మాయిని అంటున్నావు అంటూ మామగారు కోడలి మీద అంతటి ప్రేమని చూపిస్తాడు. ఎందుకు? ఎక్కడో పుట్టిన పెరిగిన అమ్మాయి నా వంశాన్ని ఉద్ధరించటం కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టింది అంటూ మామగారికి కూడా అంతటి ప్రేమ ఉండాలి. మరి దశరథ మహారాజు గారికి అంతటి ప్రేమ ఉండే పట్టే కదా సీతమ్మ తల్లి వనవాసానికి వెళ్తానని రామచంద్రమూర్తితో సిద్ధమయ్యేసరికి ఆ తల్లి నారచీరలు కట్టుకుని బయలుదేరుతుంటే ఆయన భరించలేకపోయాడు. నేను వెళ్ నేను మాట ఇచ్చింది రామచంద్రమూర్తిని పంపిస్తానని అన్నాను, నువ్వు అక్కర్లేదు అంటూ ఆవిడ్ని నారచీరలు కట్టుకోనియలేదు. ఆయనకై ఆయన చెప్పకుండా ఆయన గురువుగారి చేత చెప్పించారు. ఆ తల్లి పద్నాలుగు సంవత్సరాలు కట్టుకోవడానికి పట్టుకుట్టాలు ఆభరణాలన్నీ కూడా ఆయన కావళ్ళకెక్కించి పంపించారు. కోడల మీద అంత ప్రేమ ఉండాలి. ఎందుకు? నిజానికి వాళ్ళు ఉన్నప్పుడు ఉద్ధరించేది కోడలే, వెళ్ళిపోయిన తర్వాత కూడా కొడుకు ఎంత శ్రద్ధగా నీళ్లు తిన్నప్పటికీ కూడా పితృదేవతలు ఆ నీటిని స్వీకరించరు. ఆ ఇంటి పెద్ద కోడలు వచ్చి దీపం పెడితేనే పితృదేవతలు ఆ నీటిని స్వీకరిస్తారు. నిజానికి కోడలికి ఏదైనా ఇబ్బంది వస్తే పితృదేవతల యొక్క తిథిని కూడా మార్చేస్తారు. మళ్ళీ ఆ అమ్మాయికి ఎప్పుడైతే మళ్ళీ కలిసి వస్తుందో ఆ రోజే తిథిని కూడా మార్చేస్తారు. అంటే అంతటి శక్తి కోడలికి ఉంటుంది. కాబట్టి చారుమతి ఆ రకంగా కోడలిగా ఉంది కాబట్టి, ఒక ధర్మాన్ని పాటించింది కాబట్టి కలియుగంలో కూడా ఆ యొక్క చారుమతికి ఆవిడ స్వప్నంలో కనిపించింది. అత్తగారిని మామగారిని సేవించింది, భర్తని అనునయించింది. మనకి చూడండి, చారుమతి గురించి చెప్పేటప్పుడు ఎక్కడా కూడా చారుమతి యొక్క భర్త గురించి చెప్పినటువంటి దాఖలాలు మనకి కనిపించవు. మనకి ధర్మం అనేది ఎప్పుడు కూడా మన వైపే నుంచే ఉంటుంది. భర్త ఎటువంటి వాడినైనప్పటికీ కూడా అనునయించటం భార్యగా నీ ధర్మం. అతని పాపం అతనిదే, కాకపోతే భార్యగా నువ్వేం చేయాలి? అతన్ని అనుసరిస్తూ వెళ్ళిపోవడమే. అలా వెళ్ళిపోయింది కాబట్టి చారుమతికి అంతటి విశిష్టమైనటువంటి స్థానం కల్పించబడింది. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం చదువుకునేటప్పుడు మనందరం కూడా మహాతల్లి పేరు నెమరు వేసుకోవటానికి కూడా కారణం అదే. పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసేది, ఇంటికి వచ్చినటువంటి అతిథి అభ్యాగతులకి కొసరి కొసరి వడ్డించేది. మనం కూడా చూడండి, ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి అర్ధాకలితోటే వస్తాము. అబ్బా ఆవిడ ఏం పెట్టిందిలే బాబు, మొహం మార్చుకుని పెట్టింది కాబట్టి అక్కడ పూర్తిగా మేము మనస్ఫూర్తిగా తినలేకపోయాము అంటూ ఇంటికి వచ్చి మళ్ళీ ఏ టిఫిన్ చేసుకొని తింటామో, లేకపోతే వస్తూ వస్తూ బయటే ఇంకేదో తిని తినేసి రావటమో చేస్తాము. అలా కాకుండా కొంతమంది ఇంటికి వెళ్ళాను చూడండి, మహాతల్లి అసలు కన్న తల్లి ఎలా పెడుతుందో అలా పెట్టింది కదా, అసలు చాలా ఎక్కువైపోయింది ఈరోజు భోజనం అంటూ మనకి అసలు మనకే అనిపిస్తుంది, అబ్బా మా అమ్మ పెట్టినట్టు పెట్టింది, కొసరి కొసరి వడ్డించింది అని అనుకుంటూ ఉంటాం. అంటే వడ్డాణము, నడుముకి వడ్డాణము అనగానే స్త్రీలకి నడుముకి వడ్డాణానికి చాలా గొప్పదైనటువంటి సంబంధమే ఉందండి. ఇప్పుడు నాభి స్థానం అనేది చాలా గొప్పదైనటువంటిది. ఎందుకు? స్త్రీ మళ్ళీ పిల్లలకి జన్మనివ్వాలంటే నాభి స్థానం నుంచే పుట్టేటటువంటి శిశువుకి అన్నపానీయాలన్నీ కూడా వెళ్ళేది నాభి స్థానం నుంచి. అంటే ఒక శిశువుకి జన్మ జన్మనియ్యాలి అంటే ఆ శిశువు ఆరోగ్యంగా పెరగాలి అంటే నాభి స్థానము అంత గొప్పదైనటువంటిది. అందుకే ఏంటి, దాన్ని వేరు చేస్తూ నడుముకి ఒక ఆభరణాన్ని పెడతారు. మనకి కా కంచి కామాక్షి కూడా అమ్మవారి యొక్క నాభి స్థానం కాబట్టి దానికి మోక్షపురి అనేసి దానికి కూడా అంత గొప్పదైనటువంటి విశిష్టత. ఆ నాభి స్థానం కాబట్టి మనము అలాగే నడుముకి వడ్డాణం వచ్చిందంటే చక్కటి సంతానం వీళ్ళకి కలగాలి. కలిగినటువంటి సత్సంతానం ద్వారా సమాజంలో చక్కటి విధులు నిర్వర్తించే వాళ్ళు పుడతారు. సత్సంతానం ఉంటేనే కదా అన్నీ కూడా మంచి జరిగేది సమాజంలో. కాబట్టి చక్కటి సంతానం కలగడం కోసం నడుముకి వడ్డాణాలు. సరే, తర్వాత మెడలో ఆభరణాలు అంటే లౌకికమైనటువంటి సుఖాల కోసం. ఇవి ఒక్కటే కాదు, మీరు లౌకికంగా కూడా సుఖపడాలి. లౌకికంగా సుఖపడుతూ ఉంటేనే కదా ఆధ్యాత్మిక చింతన ఇంకా బాగా పెరిగేది అన్నది తెలియచేయడం కోసమే ఇలా వివిధ రకాలైనటువంటి ఆభరణాలు వాళ్ళందరికీ కూడా ఇలా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ చారుమతికి ఎవరెవరికైతే ఆ పూజ చేశారో వాళ్ళందరికీ కూడా వచ్చాయి. కాబట్టి శ్రావణ మాసం అనేది చాలా విశిష్టమైనటువంటిది. ఈ మాసంలో వచ్చేటటువంటిది ఈ మంగళగౌరీ వ్రతమై ఉండొచ్చు, ఈ యొక్క వరలక్ష్మి వ్రతమై ఉండొచ్చు. అమ్మవారి యొక్క కృపని మనము పూర్తిగా పొందటం కోసము చాలా గొప్పదైనటువంటి మహత్తరమైనటువంటి మాసం. కాబట్టి మనం చేయాల్సిందేంటి? త్రికరణ శుద్ధిగా పక్కవాడు చేస్తున్నాడు కాదు కదా మనం చేద్దామని కాదు, నా సింహాసనం మీద నా తల్లి కూర్చుని ఉంది కాబట్టి నేను ఆ తల్లికి ఉపచారం చేయకుండా ఎలా ఉంటాను? మన అమ్మే వచ్చింది, పెద్దదైపోయింది, లేచి నిలబడలేకపోతుంది, నడవలేకపోతుంది. మరి అప్పుడు అలాంటి అప్పుడు మన అమ్మని ఏం చేస్తాము? చేయితో పట్టుకొని మెల్లిగా లోపలికి తీసుకొచ్చి ఆవిడికి అనుకూలమైనటువంటి ప్రదేశంలో కూర్చోపెట్టి ఆవిడ తినటానికి అనువైనవన్నీ కూడా ప్రేమ మీద వడ్డిస్తామా వడ్డించమా? మరి ఆ తల్లి కూడా అంతే, మనకి సింహాసనం మీద కూర్చొని ఎప్పుడెప్పుడు మనం ఆ తల్లిని పిలుస్తామా అని ఎదురు చూస్తూ ఉందే, మరి ఆ తల్లిని కూడా మనం అలాగా ప్రేమగా చూడాలి కదా. ఆ తల్లి ఎప్పుడూ కూడా ప్రసన్న వదనంతో ఉంటుంది. ఆ తల్లి ఎంతో ప్రసన్న వదనంతో ఉండేటటువంటి ఆ తల్లి భృకుటి కూడా కొన్ని సందర్భాల్లో ఇలా ముడిపడిపోతూ ఉంటుంది. ఎందుకు ముడిపడుతుంది అంటేట, ఇప్పుడు మనకి ఏదన్నా కష్టం కలిగిందనుకోండి, మనం ఏం చేస్తాం? వెంటనే ఎవరో ఫ్రెండ్కి ఫోన్ చేస్తాం, హలో నాకు ఈ కష్టం వచ్చిందిరా, దీని నుంచి ఎలా బయటికి రావాలి అని స్నేహితుడికి చెప్తాము, లేకపోతే తండ్రికి చెప్తాము, అన్నదమ్ములకి చెప్తాము, ఇంకెవరెవరు మన కష్టాన్ని తీర్చగలరు అన్నటువంటి నమ్మకం మనకు ఉంటుందో వాళ్ళందరికీ చెప్తాం. అందరికీ చెప్తామే కానీ కొన్ని సుఖం కలిగిన అంతే, మన అబ్బాయే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు, ఈ పిల్లవాడు పుట్టి ఇంత అభ్యున్నతిలోనికి వచ్చి వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వడానికి కారణం ఎవరు? మన సింహాసనంలో కూర్చున్నటువంటి ఆ భగవంతుడే అన్నటువంటి ధ్యాస మనకి రాదు. ముందుగా చేసేటటువంటి పని ఏంటి? సెల్ ఫోన్ పట్టుకుంటాం. మనకి తెలిసిన వారికి, తెలియని వారికి అందరికీ కూడా పుత్రోత్సాహం మరి చెప్పుకోవాలి కదా, అందరికీ చెప్తా. అందరికీ చెప్పుకోవడంలో తప్పు లేదు, కానీ అయ్యో ఇన్ని అనుగ్రహించినటువంటి ఆ భగవంతుణ్ణి మాత్రం మర్చిపోతాం. ఎప్పటికో అందరికీ చెప్పిన తర్వాత అయ్యో మర్చిపోయాని అంటే అప్పుడు భగవంతుడికి చెప్తాం. ఆ తల్లి కూడా భృకుటి ముడి వేసేది ఎందుకంటేట, అయ్యో ఇన్ని లక్షల జీవరాశులు ఉన్నాయే, ఇన్ని లక్షల జీవరాశుల్లో ఏ జీవికి లేనటువంటి సౌలభ్యం మానవుడికి ఇచ్చానే, వాక్కునిచ్చాను, ఆలోచన శక్తినిచ్చానే, వాడికి వాక్కునిచ్చి ఆలోచన శక్తినిచ్చినప్పటికీ కూడా ఎవరెవరి దగ్గరికో వెళ్తున్నాడే కానీ నా దగ్గరికి వచ్చి ఒక్కసారి అమ్మా నాకిది కష్టము, నన్ను గట్టెక్కించు తల్లి అని మొక్కుకోవట్లేదే అంటే నేను అబ్రహం లింకన్ అయిపోవాలి, లేకపోతే నరేంద్ర మోడీ లాగా నేను ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలి, అలాంటి కోరికలు కాదు. ధర్మబద్ధమైనటువంటి ఏ కోరికలైతే మనం కోరుకుంటామో అవన్నీ ఆ తల్లి అనుగ్రహించాలంటే ముందు మనం మనసు విప్పి చెప్పుకోవాలి కదా. ఆ తల్లికి మనం మన కష్టాన్ని అలా చెప్పుకోవట్లేదేంట్రా వీడు అని ఆ తల్లి కూడా భృకుటి ముడి వేస్తుంటే దీనికి శంకర భగవత్పాదుల వారు చక్కటి శ్లోకాన్ని అనుగ్రహించారు. భువో భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సంయేతరకర గృహీతం రతిపతే ప్రకోష్ఠే ముష్ఠౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. ఉమే సర్వ మంగళాలకి కారణమైనటువంటి ఓ తల్లి, నీ భృకుటి కూడా ముడిపడేది ఎప్పుడు అంటే, అయ్యో వీళ్ళందరి దగ్గరికి వెళ్తున్నాడు కానీ అమ్మా నాకిది కష్టము, నేను నీ బిడ్డని అంటూ నా దగ్గరికి వచ్చి నా కష్టాన్ని వాడి కష్టాన్ని చెప్పుకోవట్లేదే అనేసి ఆ తల్లి యొక్క భృకుటి కూడా ముడిపడుతుందిట. ఎంతో ప్రశాంత వదనంతో అందంగా ఉండేటటువంటి ఆ తల్లి మోము. కాబట్టి మనం చెయ్యాల్సిందేంటి? ఆ తల్లి ఎదుట కూర్చొని అమ్మా నేను నీ దాన్ని, నాకు ఇంతే శక్తి నిన్ను ఆరాధించటంలో అని నిత్యము ఆ తల్లి నామం ఏది వీలైతే అది ఆ నామాన్ని మననం చేస్తూ ఆ తల్లికి మనం దగ్గర కావాలి. ఎందుకు? ఒక్కసారి మానవ జన్మ వెళ్ళిపోతే మళ్ళీ మనము ఏ జన్మెత్తుతామో.
జరుగుతామో తెలియదు. కాబట్టి ఉద్ధరణ పొందాలంటే ఇదే మనకి మార్గము. ఈ జన్మో ఇంకో జన్మో ఇంకో జన్మో మనం జన్మలు తగ్గించుకోవాలి అంటే ఈ మానవ జన్మే చాలా గొప్పదైనటువంటిది. కాబట్టి మనం మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా మన మనసుని ఆ తల్లిపరం చేయాలి. తల్లిపరం అనుకోండి, తండ్రిపరం అనుకోండి, అంటే భగవదర్పితం చెయ్యాలి. ఇలా భగవదర్పితం చేసే దిశగా వెళ్ళాలని చెప్పటానికే శ్రావణ మాసంలో మనము ఆ తల్లిని ఆరాధన చేస్తాము. అందుకే చూడండి, మనం వాయనం ఇచ్చినా కూడా శనగలనే ఇస్తాము. శనగలనే ఎందుకు ఇస్తాము? శనగలు మనం నానబెట్టి ఈ రోజు నానబెట్టామనుకోండి, మర్నాటికి అంకురాలు వస్తాయి. అంటే మన మనసులో కూడా అలాంటి భక్తి అనేటటువంటి అంకురాలు త్వర త్వరగా రావాలి. దక్షిణాయనం పోతే మళ్ళీ సంవత్సరానికి కానీ దక్షిణాయనం రాదు. ఇది వదులుకోవటానికి వీల్లేదు. కాబట్టి మన మనసులో కూడా భక్తి అనేటటువంటి అంకురాలు పెరిగిపోవాలి. అంతేకాకుండా ఇంకొక రకంగా చూస్తే ఏంటి, మనం ఏ వ్రతం చేసినా కూడా ఏ పూజ చేసినా కూడా ఎందుకు చేస్తాము? ఇప్పుడు కొత్తగా వివాహమైన వాళ్ళకి కొడుకులు కలగాలని, కొడుకుల తర్వాత ఒక కొడుకులతో సరిపెట్టుకుంటామా? లేదే, మనవళ్ళు కావాలి. ఒక మనవళ్ళతో సరిపెట్టుకుంటామా? లేదే, ముని మనవళ్ళు కావాలి. అంటే ప్రతి స్త్రీ కోరుకునేదేంటి? తన వంశము తామర తంపరలా పెరగాలని కోరుకుంటుంది. అంటే ఆడపిల్లలు వద్దని కాదండి, ఆడ ప్రతి ఆడపిల్ల, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల సాక్షాత్ అమ్మవారి స్వరూపిణి. నిజానికి మగపిల్లవాడి వల్ల ఆ పిల్లవాడు ఏ వంశంలో అయితే పుట్టాడో వాడి సక్రమమైనటువంటి ప్రవర్తన వల్ల ఆ ఒక్క వంశానికే వన్నె వస్తుంది. కానీ ఆడపిల్ల యొక్క సరైనటువంటి ప్రవర్తన వల్ల ఇరు వంశాలకి వన్నె తెచ్చేది ఒక ఆడపిల్ల. ఇటు పుట్టినింటికి మెట్టినింటికి. మరి సీతమ్మ తల్లి ఇటు విదేహ వంశానికి ఇక్ష్వాకు వంశానికి వన్నె తెచ్చిందా లేదా? అలాగే ఆడపిల్ల వల్ల ఇరు వంశాలు కూడా వన్నెకి తెస్తాయి. కాకపోతే ఏంటంటే మనము వంశం పెరగాలంటే ముఖ్యంగా మగపిల్లవాళ్ళని చెప్పుకుంటాం కాబట్టి తామర తంపరలాగా వంశం పెరగాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. అలాంటి కోరిక కూడా మాకు నెరవేర్చు తల్లి అంటూ ఆ వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటాము. కాబట్టి మనందరం కూడా దక్షిణాయనము ప్రవేశించినటువంటి ఇంతటి శుభతరుణంలో ఆ శ్రావణ మాసం యొక్క వైభవాన్ని తెలుసుకుంటూ ఆ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళగౌరీ వ్రతము అలాగే వరలక్ష్మి వ్రతం గురించి మీకందరికీ తెలిసిందే అయినప్పటికీ కూడా ఏదో పాపం అంత దూరం నుంచి వచ్చింది, ఏదో నాలుగు మాటలు చెప్తానంది అని పెద్దలైనటువంటి వారందరూ కూడా ఎంతో చక్కగా ఇంతసేపు విని నన్ను ఆశీర్వదించినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఇంకా ముఖ్యంగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటరమణుడు నడయాడేటటువంటి ప్రదేశం ఇది. మనకి ఘంటసాల వారు చెప్పనే చెప్పారు, నడిరే ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును అని. ఆ వెంకటరమణుడి మనసు కూడా ఎప్పుడూ ఆ అమ్మవారి వైపే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ స్వామి కూడా మనం చెప్పుకున్నటువంటి ఈ నాలుగు మాటల్ని విని ఆయన కూడా మనసులో ఆయన భార్య గురించే చెప్పుకున్నాం కాబట్టి ఎంతో ఆనందించి మన మనసులో ఉన్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ కూడా ఆ స్వామి, ఆ పద్మావతి లక్ష్మీదేవిని మనల్ని అనుగ్రహిస్తూ మనల్ని అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
ఓం నమో వెంకటేశాయ. ఇంతవరకు కూడా మాత Jonnalagadda Jyothi గారు సాక్షాత్ అమ్మవారే ఇలా వచ్చి మనకందరికీ ఒక శ్రేయోభిలాషత్వాన్ని కోరి చెప్తుందా అని అనిపిస్తూ ఉంది. వేదంలో ఒక మాట చెప్తారు, వాంగ్మే మనసి ప్రతిష్ఠిత మనోమే వాచి ప్రతిష్ఠిత అని. చెప్పేటువంటి అంశం హృదయస్థం కావాలి, ఆ హృదయం నా మాట కోసం ఎదురు చూడాలి అన్నట్టుగా అందరినీ కూడా మంత్రముగ్ధులు చేస్తూ అటు మన వైదిక సాంప్రదాయాన్ని, అటు పురాణాలతోనూ అటు కాలాన్నితోనూ సమాజానికి ఏ విధంగా వర్తింపచేస్తూ ప్రస్తుత సమాజం వెళుతున్నటువంటి మార్గంలో నుంచి వైదిక సాంప్రదాయంలోకి ఏ పద్ధతిలోకి రావాలి, కుటుంబం యొక్క క్షేమం, కుటుంబం యొక్క అభ్యున్నతి ఎలా జరగాలో, అందుకు భగవంతుని యొక్క అనుబంధం ఎలా ఉండాలో అన్నటువంటి విషయాలను తూచే తప్పకుండా మనందరి యొక్క హృదయాల్లో నిండేటట్టుగా మనం అలాంటి మార్గంలో పయనించే విధంగా వారి యొక్క ధార్మికోపన్యాసం ఉండడం అనేది చాలా చాలా అభినందించదగ్గ విషయం. ఈ అమ్మగారి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం సుమారు ఒక రెండు రెండు నెలల కాలం నుంచి ఎదురు చూస్తున్నాం. అది ఒక నా ఒక్కడికి మాత్రమే తెలుసు. ఎలాగా ఆ ఎదురు చూడడం కూడా ఈరోజు మనం అనుకున్నటువంటి లేటెస్ట్గా ఉపయోగించే సెల్ ఫోన్లు అంటున్నాం కదా, అదేవిధంగా నేను ఫేస్బుక్లో చూసి అమ్మగారు చెప్పేటువంటి అంశాలను మనందరికీ కూడా అందించే అందించాలనేటువంటి సత్సంకల్పంతో వారికి మెసేజ్ పెట్టి వారి అనుమతి తీసుకొని అది ఈ నెలలో మనకు అవకాశం వచ్చింది. వారు మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసి ఇంతటి మహత్తరమైనటువంటి మనసులంతా కూడా సమ్మోహపరుస్తూ ఇలాంటి మార్గాన్ని మనం కూడా అనుసరించాలనేటువంటి భావన వైపు మన మనసును మళ్లించే విధంగా వారి యొక్క ధార్మికోపన్యాసం ఉండడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. వారికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల పక్షాన, హిందూ ధర్మ ప్రచార పరిషత్ అధికారుల పక్షాన, భక్తులందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మంగళంతో ఈనాటి యొక్క కార్యక్రమం పరిసమాప్తి అవుతుంది. ఓం నమో వెంకటేశాయ.
ఈమె ఏం ఏమైనా ఉద్యోగం చేస్తుందండి?
ఏమండి?
జాబ్ చేస్తున్నారా?
వక్షసం రచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఓం తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం తద్విప్రాస విపన్యవోచాత్ర భాగం సస్సమిందతి విష్ణోర్యత్పరమం పదం పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోతిరాత్రి ఉత్తమో హర్భవతి సర్వస్యాప్తి సర్వస్య సిద్ధి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. హరి ఓం.
పీటర్ మీద పెట్టారా అక్కడ? ఈమె ఏం ఏం చేస్తుందండి?